కాంగ్రెస్ అంటేనే దోకా. 6 గ్యారంటీల అమలుకు కేటాయింపులేవి, బడ్జెట్లో వాస్తవాల విస్మరణ, అబద్ధాల విస్తరణ. అసెంబ్లీలో తూర్పార వచ్చిన హరీష్ రావు, సీఎం 6 మంత్రులు అడ్డుకున్న ఆఖని వాగ్దాటి. 6 అడుగుల బుల్లెట్ అసెంబ్లీలో మాట్లాడుతుంటే AK-47 కంటే భయంకరంగా బుల్లెట్లు వదిలినట్టున్నది. ఇగో ఒకటే మాట అన్నాడు నిన్న, నాకు బాగా నచ్చిన ఒక డైలాగ్ ఉన్నది మీకు చెప్తా. ఇగో ఇట్లా పట్టుకున్నాడు అన్న, పట్టుకొని ఏమన్నాడు తెలుసా హరీష్ అన్న? ఇక బచ్చన్న ఇది అంతే ఎందుకే, ఇవన్నీ ఎందుకే బచ్చన్న, ఈ పేపర్లలో అంకెలు ఇవంతా ఎందుకే, ఇగో ఇవన్నీ పక్కన పెడితే బచ్చన్న, స్పీకర్ గారు ఒక 5 నిమిషాలు మాకు టైం ఇవ్వండి, ఆ బ్రేక్ బెల్ ఇస్తారు కదా, బచ్చన్న రా అసెంబ్లీ ముంగడి పోదాం, నడి రోడ్డు మీద నిల్సుందాం, ఒక్క 10 మందిని బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కరెంట్ ఎట్లున్నది, 24 గంటలు ఉన్నదా లేదా అని అడుగుదాం బట్టన్న, గీలొల్లంత ఎందుకే, దా పోదాం దా, వాళ్ళు ఏం చెప్తారేదా, ఈ పుస్తకాలలో అంకెలు ఉంటేనే ఉంటాయి, ఇలా రాతలు ఉంటేనే ఉంటాయి, ఇవి ఏడికి పోతాయి అన్న, దా బచ్చన్న పోదాం దా అన్నాడు. ఇక బచ్చన్న ముఖం ఏడ పెట్టుకోవాలని అర్థం కాక కుయ్యమల్లే కయ్యమల్లే. ఇక దాంతో పాటుగా రేవంత్ రెడ్డి ఎగిరెగిరి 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 పడతాయి, ఒక్క కుసానంగానే అయిపోయా. ఇక దాంతో పాటు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉన్నాడు. ఇక అడుగడుగున అధ్యక్ష అధ్యక్ష అట్లా కాదు అధ్యక్ష అంటున్నాడు. ఏం అధ్యక్షనా సప్పుడేగా కూర్చోరాదే, అరే నీ మాట్లాడుతా ఉంటే మధ్య మధ్యలో రన్నింగ్ కామెంటరీ చేస్తారే ఏంది అన్నారు. దాని తర్వాత సీతక్క మొదలైన, అక్క ఏందక్క నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా అని అన్నాడు. అయ్యప్ప ఇంకెక్కడ ఇంకెవరు మాట్లాడతారు? ఇక మన తెలియనిది ఏమైనా మన ఆవేశం స్టార్ ఆగమాగం అయిపోతున్నాయి. అడిగిన ప్రశ్న ఒకటి, సమాధానం ఒకటి, ఏం మాట్లాడుతుండో ఏం చెప్తుండో కూడా అర్థం కాలేదని సోషల్ మీడియాలో కూడా ఎగుస్తున్నది. సో మొత్తానికి జరిగిన ఎపిసోడ్లలో మన ఏం పెట్టలే ఆవేశం స్టార్ అని అలా వచ్చింది. నేను చదివినా, నాకేం ముచ్చట, నేను ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఎప్పుడూ డ్యామేజ్ చేయలే వైఆర్టీవీ పెట్టినప్పటి నుంచి. సో ఒకసారి చూడురి, హరీష్ అన్న అడిగిన ప్రశ్నలలో 6 అడుగుల బుల్లెట్ కు ఒక్కరన్నా సమాధానం చెప్తారా అని చూసిన అసెంబ్లీలో, ఒక్కరు సమాధానం చెప్పలే. అరే అడిగిన ప్రశ్న ఒకటి, ఇట్లా తీస్తాలు ఇట్లా తీస్తాలు ఇట్లా చిన్నప్పుడు 10వ తరగతి ఎగ్జామ్ ఉంటే ఇగో ఒక్క నిమిషం ఒక్క నిమిషం చూసుకొని పోతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, సార్ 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 ఒక్క నిమిషం ఏదైనా పరీక్షలు ఉంటే గట్ల అయిపోయింది నిన్న అసెంబ్లీ. అరే సూచిరాతల పోటీ పెట్టిన కాంగ్రెస్ వాళ్ళు గెలవరేమో అనిపించింది నాకు, ఇంత ఘోరం అనిపించింది. ఒకసారి చూడుర్రి, లాఠీతల ఇగో ఇక్కడ క్లారిటీగా చూడండి, లాఠీలతో సమాధానం చెప్పడే ఇందిరమ్మ రాజ్యమా? ఈ లాఠీలతో ఎక్కడ సమాధానం చెప్పిలో నేను చెప్తా ఇనుర్రి. ఒకటి, తెలంగాణలో సోషల్ మీడియాకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి తప్పిదాలను ఎత్తి చూపుతూ దాంట్లో అంటే ట్విట్టర్ కానీ, ఎక్స్ ఖాతా కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టా కానీ, వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినందుకు కొంతమందిని లాఠీలతో సమాధానం చెప్పిళ్ళు. నిరుద్యోగులు ధర్నా చేసినందుకు లాఠీలతో సమాధానం చెప్పిళ్ళు. ఆఖరికి జర్నలిస్టులను కూడా కాలర్ పట్టుకొని లాఠీలతో సమాధానం చెప్పిళ్ళు. తప్పేమన్నా ఉందా? ఇది ఇందిరమ్మ రాజ్యమా?
లాఠీలతో సమాధానం చెప్పడమే ఇందిరమ్మ రాజ్యమే అనేది ఒకటి ఆలోచించాలి. వీపులు పగలగొట్టడమేనా మీరు చెప్తున్న ప్రజాపాలన? బీఆర్ఎస్వికి సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులను గల్లాలు పట్టుకొని కాళ్లతోని పిడిగుద్దలు గుద్దడమే రాజ్యమా అని అడిగిండు. హరీష్ అన్న అడిగిన దాంట్లో ఏం తప్పున్నది? ప్రజాపాలన అని అడిగిండు. ఇక చూడు, బడ్జెట్ లో ప్రజల కోణం తక్కువ, రాజకీయ కోణం ఎక్కువ. ఇప్పుడు బడ్జెట్ లో వందల కోట్లు పెడితే ఏమైతుంది? దాన్ని సద్వినియోగం చేస్తే ప్రజాపాలన అవుతుంది. కానీ దాని పేరు చెప్పి జేబులు నింపుకుంటే రాజకీయ పాలన అవుతుంది. సింపుల్ లాజిక్. అదే క్వశ్చన్ అడిగింది. మహిళలకు 2500 నుంచి రుణమాఫీ దాకా దోకానే అయిన ముచ్చట. నిజంగా బడ్జెట్ లో బాధాకరమైన విషయం ఏంటంటే నా తెలంగాణ బిడ్డలను, నా తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ ప్రాంతానికి సంబంధించి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణాన్ని కూడా చూడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హరీష్ రావు అడిగిన దాంట్లో మహిళలకు 2500 నుంచి రుణమాఫీ దాకా దోకా. అంటే 6 గ్యారంటీలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా ఆ అలవి కాని హామీలను ఇచ్చింది అనేది ఇక్కడ క్లియర్ కట్ గా కూడా మీకు అర్థమైపోతున్నది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను అంటే మహిళలకు 2500 నుంచి రుణమాఫీ దాకా వాళ్ళు 6 గ్యారంటీ ఒక అంశాన్ని ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఆ బడ్జెట్ కు సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వీళ్ళ మేనిఫెస్టో వీళ్ళు 6 గ్యారంటీలకు సంబంధించి అమలు చేసే ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళ 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఏం చేసిళ్ళు అంటే అమలు చేయకుండా వదిలేసిన పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి వీళ్ళ 6 గ్యారంటీలు ఏం చేసిళ్ళు, 6 గ్యారంటీలలోని 13 అంశాలు ఇచ్చిళ్ళు. దాంట్లో 13 అంశాలకు సంబంధించి ఏం చేసిళ్ళు, అమలు చేయాలి కదా. మహిళలకి 2500 గురించి బడ్జెట్ లో లేదు, దాంతో పాటు రైతు బీమాకు సంబంధించి లేదు, దాంతో పాటు పూర్తి స్థాయిలో కూడా మీరు చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చాలా విషయాలలో కూడా బడ్జెట్ లో లేదు. గదే విషయాన్ని 6 అడుగుల బుల్లెట్ మన హరీష్ అన్న అడిగింది కదా. ఇక ఇంకొక అంశం ఏంటంటే 10 ఏళ్ల కేసీఆర్ పాలన ఫలితమే నేటి తెలంగాణ వృద్ధి రేటు. అవును, ఈ తెలంగాణలో భారతదేశంతో సమానంగా ఈక్వల్ గా ఒక రాష్ట్రం పోటీ పడుతున్నదండి. మన భారతదేశంతో ఈక్వల్ గా మన తెలంగాణ రాష్ట్రం పోటీ పడుతున్నది ఈరోజు. నేను చాలా బాధపడుతున్నా, కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టడం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం అనేది మన నిజంగా చెప్పాలంటే మన యొక్క చాతగానితనం, మన యొక్క ఎర్రితనమే అంట. ఎందుకు నేను ఈ మాట అంటా అంటే వృద్ధి రేటును దేశానికి సమతుల్యంగా కూడా పోటీ పడేలా చేసిన వ్యక్తి కేసీఆర్. వృద్ధి రేట్ అండి.
తలసరి ఆదాయానికి సంబంధించి మొదలు పెడితే మన వృద్ధి రేటు ఏ స్థాయిలో ఉంది? తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దింది కేసీఆర్. తెలంగాణలో ప్రాజెక్టులు నాకు తెలిసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎత్తే అవి 50 ఏళ్ళు కడుతుంది ఆ ప్రాజెక్టులను, 10 ఏళ్లలో ఖతం చేసిండు. తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంక్షేమ పథకాలను ఇచ్చిండు. ఫ్యాక్ట్స్, ఇవన్నీ నిజాలు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇవి నిజాలు. నేను చెప్తున్నా కదా, ఈ రోజు ప్రపంచ పటంలో, భారతదేశ పటంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏలెత్తి చూపెట్టాలంటే కూడా భయపడే పరిస్థితికి తెచ్చింది కేసీఆర్. కేసీఆర్ దిగిపోయిండు. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు సున్నా. జై తెలంగాణ నినాదాలు చేసేటోళ్ళు లేరు, పార్లమెంటు వెలుపల కనీసం ధర్నాలు చేసేటోళ్ళు లేరు. ఈ తెలంగాణకు బడ్జెట్ కేటాయించమని ఆ కేంద్ర మంత్రుల ఇంటి ముంగట ధర్నా చేసేటోళ్ళు లేడు. ఏది లేకుండా పోయిన పరిస్థితి. ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? ఒకసారి మీరు ఆలోచించాలి. కేసీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ ఆ ప్రగతి పరుగులు ఏ విధంగా పెట్టేది. ఇప్పుడు రేవంత్ వచ్చినాక IT మంత్రి వచ్చి, IT మంత్రి ఎవరో తెలుసా? మళ్ళీ భయపడతారు మీరు. IT మంత్రి ఉన్నారా అంటే ఉన్నారు, మరి మళ్ళీ భయపడకురే, ఓకేనా? మన కేటీఆర్ ఉన్నప్పుడు ఇది బ్రాండ్. అది అమెరికాకు సంబంధించిన ఇవాంకా వచ్చినప్పుడు ఎట్లా పరిస్థితులు ఉండే, ఇక్కడ మీటింగులు జరిగినప్పుడు ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇక ఇగో ఇగో చూడు, కరెంటు కోతలపై అసెంబ్లీ గేటు బయట సవాలుకు సిద్ధమా? ఇదే నేను చెప్పింది. బటనా బయటికి పోదాం పావే 5 నిమిషాలు, బటనా 5 నిమిషాలు బయటికి పోయి అడుగుదాం పావే, కరెంటు ఎవరి ప్రభుత్వంలో మంచిగున్నది అని. ఇట్లనే అన్నాడు హరీష్ అన్న సింపుల్ గా. దానికి ఇక తోక ముడిచిన ఎప్పటిదాకా బుస్ బుస్ అనాగరాజ బుస్ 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 అని ఎగిరెగిరి పడ్డాయి, ఎగిరెగిరి పడ్డాయి. ఇక మీరు చేసిన ఆలస్యం వల్లే రైతులు వడ్డీ కట్టాల్సి వస్తుంది. అవును వాస్తవం, వాళ్ళు చేసిన ఆలస్యం. డిసెంబర్ 9వ తారీఖున ఓ ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా ఓ ఎలవా మల్లవా రారి గిట్ల వైగట్ల తెచ్చుకో అన్నాడు ఈ సారు. ఈ గుంపు మేస్త్రి గారు చెప్పింది ఏంటంటే గిట్ల వైగట్ల తెచ్చుకోమన్నాడండి. తెచ్చుకోమని ఏమన్నది? ఇప్పటివరకు ఏమన్నా అయిందా? ఏం కాని పరిస్థితి కనబడుతుంది. గిట్ల పోయి గట్ల తెచ్చుకోమని చెప్పిన ఈ పిల్లగాడు ఈ రోజు ఏడబోయిండు అని అంటున్నారు తెలంగాణ సమాజం మొత్తం. ఒకసారి మీరు ఆలోచించాలి. ఎక్సైజ్ లో 7,200 కోట్లు అదనంగా ఎలా వస్తాయి? ఎలా వస్తాయి ఎక్సైజ్ లో?